TV999 news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్యాల మండలం తిమ్మాయపాలెం ఎస్టీ కాలనీలో గ్రామస్తుల కోరిక మేరకు మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్ రాయుడు సొంత నిధులతో నూతనంగా 80వ దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేసి శనివారం నాడు దిగ్విజయంగా గ్రామస్తులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి రామాలయాన్ని ప్రారంభించారు. ఈ 80వ దేవాలయం పనులు ఆలస్యం కావడంతో ఓబులవారిపల్లి మండలం వైకోట గ్రామ పంచాయతీ తిరుగుడుపల్లి హరిజనవాడలో నిర్మించిన 81వ దేవాలయ పనులు ప్రారంభించడం జరిగింది. ఆలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బత్యాల గారిని గ్రామస్తులు మేళతాళాలతో పూలు చల్లుతూ బాణసంచా పేలుస్తూ శాల్వాలు పూలమాలలతో ఘనంగా సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అంత చక్కెర అంత బెల్లం పెట్టి పిల్లోళ్ళు పెట్టాలి. అన్ని ఇన్నోళ్ళు అయిపోయిన తర్వాత ఒకరోజు ఊరేగింపు చేయాలి. ఇప్పుడు ఏమైనా చేస్తారా? సరే చేయండి, సరేనా?
వెనకరా
ఓల్డ్
వెనకరా మళ్ళీ.
నేను సార్ చెప్పేదే, సార్ చెప్పేది నేను సార్ చెప్పేది పెంచాల్సిన పేరు పెట్టాలంట.
కొడుకు పుట్టే పెంచిన నరసింహ స్వామి పేరు. Very good.